అందరికీ నమస్కారం అండి. మంచి ప్రైమ్ లొకేషన్, గుడ్ ప్రైమ్ లొకేషన్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. కొలతలు కూడా మంచి కొలతలు అండి. వెడల్పు ముప్పై, లోతు కూడా ముప్పై. ఇలాంటి కొలతలు అయితే ఎక్కడ దొరకవు అన్నమాట. ఈ ఇండిపెండెంట్ హౌస్ తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. ఇది ఎంట్రన్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ బాత్రూమ్ కూడా ఇచ్చారు, కామన్ బాత్రూమ్. ఇది మొత్తం వచ్చేసి ముప్పై ముప్పై కొలతలండి. ఈస్ట్ ఫేసింగ్లో ముప్పై మూడు అడుగుల రోడ్డు, తార్ రోడ్డు అయితే ఉంది. ఇక్కడ వాటర్ కనెక్షన్, డ్రైనేజీ కనెక్షన్ అన్ని వసతులు ఉన్నాయి. ఇండిపెండెంట్ హౌస్ ఇది. అంత హాల్ ఏరియా చూస్తున్నారండి. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ ఉంది. Main door teak wood door ఉంది. ఇక్కడ కిచెన్ ఏరియా ఒకసారి మీకు నేను చూపిస్తాను. కిచెన్ ఏరియా అండి ఇదంతా. ఈ పక్కనే వాష్ ఏరియా కూడా ఇచ్చారు. తలుపు అయితే వేస్తుంది. ఈ తలుపు పక్కనే వాష్ ఏరియా కూడా ఉందండి. ఇండిపెండెంట్ హౌస్ వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అండి ఇది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఏరియా చూస్తున్నారు మీరు. కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చేస్తున్నాయి. కాకపోతే ఓల్డ్ హౌస్ కాబట్టి ఓల్డ్ కబోర్డ్స్ అండి ఇవి. ఇది మొత్తం సుమారుగా ఒక ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అయితే అవుతుంది. ఎనిమిది సంవత్సరాల పాతదండి. కానీ ఇక్కడ ల్యాండ్ కాస్టే మీకు యాభై ఐదు వేలు అరవై వేలు అలా ఉంటుంది ఒక గజం అయితే. ఇదంతా మీరు చూస్తున్నారు అటాచ్డ్ బాత్రూము. మొత్తం ఫుల్ అయితే టైల్స్ అయితే వేస్తున్నాయి. ఎక్కడ కూడా చిన్న చిన్న రిపేర్ వర్క్స్ కూడా లేవండి. మొత్తం కూడా రెడీ చేస్తుంది ఇండిపెండెంట్ హౌస్ అయితే. వంద గజాల తూర్పు ఫేసింగ్ హౌస్, బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా వచ్చి ఒక యాభై ఐదు నుంచి అరవై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్కి ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. కాస్ట్ అయితే కనుక డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. లొకేషన్ మంచి prime location, Vijayawada Singh Nagar, Vijayawada Singh Nagar పైపుల రోడ్డు ఈ లొకేషన్లో ఉంటుంది. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము.
మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.